నమస్కారం. మనిషి జీవితంలో నిరంతరం వెతికేదేమిటి? ఎన్ని సాధించినా, ఎంత ఎదిగినా మనసు లోపల ఒక చిన్న ఆరాటం ఉంటూనే ఉంటుంది. నాకొక స్థిరత్వం కావాలి, నేను చేసే పనిలో విజయం కావాలి, అన్నిటికంటే ముఖ్యంగా నాకు రక్షణ కావాలి అనే తపన. జీవితంలో వచ్చే ఎన్నో ఒడిదుడుకుల నుండి కాపాడే ఒక ఆధారం, మొదలుపెట్టిన పనులను నిర్విఘ్నంగా గట్టెక్కించే ఒక శక్తి, తెలియని భయాల నుండి అభయమిచ్చే ఒక ఆశ్రయం. ఈ మూడు వరాల కోసం మనం ఎక్కడెక్కడో వెతుకుతాం. కాని ఈ మూడు కేవలం జగన్మాత పాదపద్మాలను ఆశ్రయించడం ద్వారానే సిద్ధిస్తాయని చెప్పే రెండు అద్భుతమైన నామాలను ఈరోజు మనం లోతుగా మనసు పెట్టి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నిజమే, Lalitha Sahasranamam అంటే కేవలం వెయ్యి పేర్ల సమాహారం కాదు. అదొక అద్భుతమైన తాత్విక పటం. అమ్మవారి శిరస్సు నుండి పాదాల వరకు చేసే ఈ వర్ణనలో ప్రతి అవయవం, ప్రతి అలంకారం ఒక విశ్వరహస్యాన్ని చెబుతుంది. ఈరోజు మనం ఆ యాత్రలో చివరికి అమ్మవారి పాదాల దగ్గరాగి అక్కడ దాగియున్న రెండు నిధులను వెలికితీద్దాం. ఆ నామాలు గూఢగుల్ఫా మరియు కూర్మపృష్ఠ జయిష్ణు ప్రపదాన్విత.
సరే, మొదటి నామంతో మొదలుపెడదాం. గూఢగుల్ఫా. వినడానికి చాలా సరళంగా ఉంది. దీని అక్షరార్థం దాచబడిన చీలమండలు కలది. ఇది చాలా నిర్దిష్టమైన శారీరక వర్ణనలా అనిపిస్తోంది. సాధారణంగా మన కాళ్ల దగ్గర చీలమండల ఎముకలు కొంచెం బయటకు పొడుచుకు వచ్చినట్లు కనిపిస్తాయి. కాని అమ్మవారి పాదాలు ఎంత మృదువుగా, కండపుష్టితో నిండి ఉంటాయంటే ఆ ఎముకలు కనిపించకుండా లోపలికి దాగి ఉంటాయట.
అవును, స్త్రీ సాముద్రిక శాస్త్రంలో ఇది ఒక ఉత్తమ లక్షణంగా పరిగణించబడుతుంది. ఇలా నునుపుగా ఎముకలు కనిపించని చీలమండలు పద్మినీ జాతి స్త్రీల యొక్క సౌందర్యానికి, సుకుమారత్వానికి, ఐశ్వర్యానికి చిహ్నంగా చెబుతారు. ఇది భౌతిక వర్ణన.
అయితే ఇక్కడే నాకో ప్రశ్న. Lalitha Sahasranamam అంతటి గంభీరమైన స్తోత్రంలో కేవలం శారీరక సౌందర్యాన్ని వర్ణించి వదిలేస్తారా? ఆ దాగి ఉన్నాయి అనే మాటలో ఏదో లోతైన అర్థమున్నట్టనిపిస్తోంది. కేవలం శారీరక లక్షణమేనా ఇది?
చాలా మంచి ప్రశ్న. ఇక్కడే అసలైన రహస్యం మొదలవుతుంది. ఈ భౌతిక వర్ణన వెనుక ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక సత్యం దాగి ఉంది. గూఢ అంటే దాచబడినది, రహస్యమైనది, సులభంగా అర్థం కానిది. అమ్మవారి చీలమండలు ఎలాగైతే మన కంటికి కనిపించకుండా మృదుమైన కండలో దాగి ఉన్నాయో, ఆమె అసలైన దివ్యసారం, ఆమె తత్వం కూడా మన సాధారణ ఇంద్రియాలకు, మన మేధస్సుకు అందనిది. అది అత్యంత సూక్ష్మమైనది.
ఓ, అంటే ఇది ఒక రూపకం లాంటిదన్నమాట. మనం చూసే ఈ విశ్వం, ఈ సృష్టి, స్థితి, లయకార్యాలు ఇవన్నీ ఆమె నడిపిస్తున్నా ఆ నడిపించే శక్తి, ఆ మెకానిజం మనకు కనిపించదు. ఒక ఒక గొప్ప కంపెనీకుండే విజనరీ సీఈఓలాగా. కంపెనీ అద్భుతంగా నడుస్తుంటుంది, కానీ ఆ విజన్ వెనుక ఉన్న వ్యక్తి మనకు రోజూ కనిపించరు.
ఖచ్చితంగా మీరన్నది సరైన పోలిక. ఆమె అన్నింటి వెనుక ఉన్న ఒక నిశ్శబ్ద శక్తి. విశ్వాన్ని అత్యంత ఖచ్చితత్వంతో ఒక క్రమపద్ధతిలో నడిపించే దాగి ఉన్న ఆధారం. అందుకే ఆ కనిపించని దైవత్వాన్ని తెలుసుకోవాలంటే మన కళ్ళు, మన తర్కం సరిపోవు. దానికి గాఢమైన భక్తి, అంతర్పరిశీలన, ఆ ఆధ్యాత్మిక సాధన అనే వేరే దృష్టి కావాలి. ఆమె దాగి ఉన్న చీలమండలు మనలో దాగి ఉన్న ఆత్మతత్వాన్ని కనుగొనడానికి మనం చెయ్యాల్సిన అంతర్ముఖ ప్రయాణానికి ఒక ప్రతీక. అందుకే దీనికి మరొక అర్థం కూడా చెప్పారు. బలిసిన చీలమండలు గల పరమేశ్వరి ధ్యానించువారిని రక్షించునది. ధ్యానంలో లోపలికి వెళ్ళిన వారికే ఆమె తత్వం అర్థమవుతుంది. వారినే ఆమె రక్షిస్తుంది.
అద్భుతం! అంటే కేవలం సౌందర్యవర్ణన అనుకున్నది ఏకంగా అమ్మవారి అందని గూఢమైన దివ్య స్వభావాన్ని సూచిస్తుందన్నమాట. ఆమె శక్తి మనకు కనిపించే పునాదిలాంటిది కాదు, భవనం లోపల ఉండి భవనాన్ని నిలబెట్టే కనిపించని నిర్మాణ సూత్రం లాంటిది. సరే, ఇప్పుడు చీలమండల నుండి పాదాల పైభాగానికి వద్దాం. ఇక్కడ పోలిక పూర్తిగా భిన్నంగా ఉంది. రెండో నామం కూర్మపృష్ఠ జయిష్ణు ప్రపదాన్విత. ఇది కొంచెం పెద్ద నామం, దీనిని విడమర్చి చెప్తారా?
తప్పకుండా. పదవిభజన చేస్తే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కూర్మ అంటే తాబేలు, పృష్ఠ అంటే వీపు లేదా చిప్ప, జయిష్ణు అంటే జయించునది, ప్రపద అంటే పాదాల పైభాగం మరియు అన్విత అంటే కలిగినది. మొత్తం కలిపి తాబేలు వీపు యొక్క అందాన్ని కూడా జయించగల పాదాల పైభాగం కలిగినది అని అర్థం. అమ్మవారి పాదం పైభాగం తాబేలు వీపులాగా నులుపుగా, ఎత్తుగా, అందమైన వంపుతో ఉంటుందట.
ఇక్కడ నాకో సందేహం. తాబేలు చిప్ప చాలా గట్టిగా, కఠినంగా ఉంటుంది కదా?
అవునండి.
మరి అమ్మవారి సుకుమారమైన పాదాలను దాంతో పోల్చడం కొంచెం వింతగా అనిపించడం లేదా? ఇందులో జయిష్ణు అనే పదం యొక్క ప్రాముఖ్యత ఏమిటి?
అక్కడే కవిత్వం, తత్వం దాగి ఉన్నాయి. పోలిక కేవలం ఆకృతికి మాత్రమే. తాబేలు చిప్ప ఆకారంలో అందంగా నున్నగా ఉంటుంది, కాని స్పర్శకు కఠినం. అమ్మవారి పాదం పైభాగం ఆకృతిలో దానిలా ఉన్నా సౌందర్యంలో, మృదుత్వంలో, సుకుమారత్వంలో దానిని జయిస్తుంది, అంటే మించిపోతుంది. అందుకే జయిష్ణు అన్నారు. అది కేవలం అందాన్ని మాత్రమే కాదు, తాబేలు చిప్పకున్న గుణాన్ని కూడా జయించేంత గొప్పది ఆమె పాదం.
మరి దీని వెనుక ఉన్న తాత్విక అర్థం ఏమిటి? గూఢగుల్ఫాలో ఉన్నట్టు ఇక్కడ కూడా లోతైన అంతరార్థముందా? సృష్టిలో ఇన్ని ఉండగా ప్రత్యేకంగా తాబేలుతో ఎందుకు పోల్చారు?
ఉంది. చాలా శక్తివంతమైన అర్థముంది. తాబేలు కేవలమొక జీవి కాదు, మన సనాతన ధర్మంలో అది స్థిరత్వానికి, రక్షణకు, ఓర్పుకు ఒక ప్రబలమైన చిహ్నం.
ప్రమాదం వస్తోందని అనిపించగానే తాబేలు తన తలని, కాళ్లని చిప్పలోపలికి ముడుచుకుని తనను తాను రక్షించుకుంటోంది. ఆ చిప్ప దానికొక కవచం. అలాగే అమ్మవారి పాదాలను ఆశ్రయించిన భక్తులు జీవితంలోని కష్టాల నుండి, శత్రువుల నుండి, భయాల నుండి, సకల ఆపదల నుండి రక్షించబడతారు. ఆమె పాదాలు మనకు రక్షాకవచం.
తాబేలు ప్రస్తావన రాగానే నాకు క్షీరసాగర మదనం గుర్తొస్తుంది. ఆ సంఘటనకి అమ్మవారి పాదాల రక్షణకి మధ్య ఏదైనా బలమైన సంబంధం ఉందా?
అదే అసలైన పురాణ సంబంధం. క్షీరసాగర మథన సమయంలో మందర పర్వతం సముద్రంలో మునిగిపోతుంటే దేవతలు, రాక్షసులు నిస్సహాయులైపోయారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు కూర్మావతారమెత్తి ఆ మహాపర్వతాన్ని తన వీపుపై మోసి మథనం ఆగకుండా చూసి జగాలను రక్షించాడు. ఆ కూర్మం ఆ రోజు విశ్వానికి ఆధారమయ్యింది. అదేవిధంగా అమ్మవారి పాదాలు ఈ సమస్త విశ్వానికి ఆధారం. ఆమె పాదాల శక్తిమీదే ఈ లోకాలన్నీ నిలిచి ఉన్నాయి. ఆమె పాదాలను ఆశ్రయిస్తే కూర్మావతారం మందర పర్వతాన్ని నిలిపినంత స్థిరంగా మన జీవితాలను ఆమె నిలబెడుతుంది.
వావ్! అంటే ఆ పాదాలు కేవలం సౌందర్యవతి అయిన జగన్మాతవి కాదు, ఈ సృష్టిని మోస్తున్న మూలపురుషురాలివి. ఇది వింటుంటేనే ఒక ధైర్యం వస్తుంది.
ఇంకొక హృద్యమైన వ్యాఖ్యానం కూడా ఉంది. యుగయుగాలుగా లెక్కలేనన్ని కోట్ల మంది భక్తులు తమ బాధలను, కష్టాలను, చింతలను, ప్రార్థనలను ఒక భారంలాగా అమ్మవారి పాదాల దగ్గరే సమర్పించారు. అమ్మా, ఇక నా వల్ల కాదు, ఈ భారం నీదే అని శరణాగతి చేశారు. ఆ భక్తుల ప్రేమ, వారి విశ్వాసం అనే భారాన్ని నిరంతరం మోయడం వల్ల ఆమె సున్నితమైన, సుకుమారమైన పాదాలు తాబేలు చిప్పవలే అంత దృఢంగా, స్థిరంగా మారాయట. భక్తులను కాపాడాలనే సంకల్పంతో ఆ సుకుమారత్వం కాస్త వజ్రకఠినమైన రక్షణ కవచంగా మారింది.
ఎంత గొప్ప భావన ఇది! భక్తుల భారాన్ని మోయడం వల్ల ఆమె పాదాలు అంత దృఢంగా మారాయా? ఇది వింటుంటేనే కళ్లలో నీళ్లు తిరుగుతున్నాయి. <laughs>
అవును, అందుకే ఆదిశంకరులు సౌందర్యలహరిలో ఒక అద్భుతమైన శ్లోకంలో అంటారు, దాని భావం ఇది: తల్లి, భక్తుల ఆపదలను తొలగించడంలో, వారిని రక్షించడంలో నీ పాదాలు కఠినమైన తాబేటి చిప్పతో పోల్చబడ్డాయి. అంతటి కఠినమైనవని చెప్పబడుతున్న నీ సుకుమారమైన పాదాలను పార్వతీ కళ్యాణ సమయంలో శివుడు తన చేతులతో పట్టుకొని సన్నికల్లు మీద ఎలా పెట్టగలిగాడు తల్లి? ఆయన మనసు ఎంత నొచ్చుకుందో కదా అని. ఆ వాక్యంలో ఎంత ఆర్తి, ఎంత ప్రేమ, ఎంత భక్తి ఉన్నాయో చూడండి. ఆయనకు ఆ పాదాల సుకుమారత్వమూ తెలుసు, అవి మోసే విశ్వభారమూ తెలుసు.
నిజంగా మాటలు రావడం లేదు. అంటే ఈ రెండు నామాలను కలిపి చూస్తే ఒక పూర్తి చిత్రం కనిపిస్తోంది. గూఢగుల్ఫా అనేది మనకు అందని, కనిపించని నిరాకారమైన ఆమె దివ్యతత్వాన్ని సూచిస్తే, కూర్మపృష్ఠ జయిష్ణు ప్రపదాన్విత అనేది అదే తత్వం భక్తుల కోసం ఒక ఆధారంగా, ఒక రక్షణగా, ఒక స్థిరమైన రూపంగా ఎలా మారిందో చెబుతోంది.
అవును.
ఒకటి ఆమె అందని పరబ్రహ్మ స్వరూపం, మరొకటి మనల్ని అక్కున చేర్చుకునే అమ్మతనం. ఉమ్, ఖచ్చితంగా.
అద్భుతంగా కలిపి చెప్పారు. అందుకే ఈ నామాలను ధ్యానించడం వల్ల భక్తులకు కలిగే ప్రయోజనాలు కూడా అంతే విశిష్టమైనవి. కూర్మం స్థిరత్వానికి ప్రతీక కాబట్టి ఎవరి జీవితంలో అయితే చంచలత్వం ఎక్కువగా ఉంటుందో, ఉద్యోగంలో, వ్యాపారంలో, సంబంధాలలో నిలకడలేదో వారు ఈ నామాన్ని జపిస్తే ఒక స్థిరత్వం లభిస్తుంది.
ఇక జయిష్ణు అనే పదం జయాన్నిచ్చేది కదా? అంటే తలపెట్టిన కార్యాలలో ఆటంకాలు తొలగి విజయం చేకూరుతుంది. శత్రువుల నుండి, సమస్యల నుండి, వ్యాధుల నుండి జయం లభిస్తుంది.
అంతేకాదు, ఆరోగ్యపరంగా కూడా దీనికి ప్రాముఖ్యత ఉంది. ఈ నామాలు పాదాలకు సంబంధించినవి కాబట్టి కాళ్ల నొప్పులు, కీళ్ల వాతాలు, నడవడంలో ఇబ్బందులున్నవారు ఈ నామాలను స్మరిస్తే ఉపశమనం లభిస్తుందని నమ్మకం. ఇంకొక చాలా ముఖ్యమైన ప్రయోజనం ఇంద్రియ నిగ్రహం. తాబేలు ఎలాగైతే తన అవయవాలను చిప్పలోకి ముడుచుకుంటుందో, అలాగే ఈ నామస్మరణ మనసును అనవసరమైన బాహ్య విషయాల నుండి అంతర్ముఖం చేయడానికి, మన అధీనంలోకి తెచ్చుకోవడానికి సహాయపడుతుంది.
మ్మ్. అన్నిటికంటే ముఖ్యంగా మీరు మొదట చెప్పిన సంపూర్ణ శరణాగతి భావన. ఆ పాదాలే దిక్కు అని నమ్మినప్పుడు ఇక మనకు భయం, ఆందోళన అనే ఉండవు. ఆ తల్లి తన బిడ్డల వలె మనల్ని కాపాడుతుంది అనే ధైర్యమొస్తుంది. మరి ఈ ఫలాలను పొందడానికి, ఈ అనుభూతిని చెందడానికి సాధన ఎలా చెయ్యాలి?
చాలా సులభమైన కాని అత్యంత శక్తివంతమైన విధానం ఉంది. అమ్మవారి పటం లేదా విగ్రహం ముందు కూర్చుని మనస్సును ప్రశాంతంగా ఉంచుకుని ఆమె పాదాల వద్ద కుంకుమతో కాని పువ్వులతో కాని అర్చన చేస్తూ ఈ నామాలను స్మరించడం శ్రేష్టం. ఇది కేవలం ఏదో మంత్రాన్ని చదవడం లాంటిది కాదు, అదొక అనుభూతి. ఓం గూఢగుల్ఫాయే నమః అని స్మరిస్తున్నప్పుడు ఈ విశ్వాన్ని నడిపిస్తున్న ఆ అందని కనిపించని మహాశక్తిని మనసులో నిలుపుకోవాలి. తరువాత ఓం కూర్మపృష్ఠ జయిష్ణు ప్రపదాన్వితాయే నమః అని జపిస్తున్నప్పుడు మనకున్న అన్ని చింతలను, భయాలను, భారాలను ఆ పాదాల వద్ద సమర్పించి, ఆ పాదాలు మనకొక కోటలాగా రక్షణ ఇస్తున్నాయని, ఒక పర్వతంలాగా ఆధారమిస్తున్నాయని బలంగా అనుభూతి చెందాలి. ఈ స్మరణ, ఈ భావన ద్వారా ఆ దివ్య చరణాల అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందవచ్చు.
ఈరోజు మన సంభాషణలో అమ్మవారి పాదాల భౌతిక సౌందర్యం వెనుక దాగి ఉన్న అద్భుతమైన ఆధ్యాత్మిక రక్షణాత్మక తత్వాన్ని తెలుసుకున్నాం. గూఢంగా, అందనిదిగా కనిపించే ఆమె తత్వమే మనల్ని ఒక తాబేలు చిప్పలా కాపాడే ఆధారమని అర్థం చేసుకున్నాం.
అవును, ఒక ఆలోచన వస్తోంది. మన జీవితంలో మనం వేసే ప్రతి అడుగులో ఆ పాదాల స్థిరత్వాన్ని, ఆ తల్లి అభయాన్ని మనం గుర్తు చేసుకుంటే మన ప్రయాణం ఎంత సురక్షితంగా, ఎంత విజయవంతంగా సాగుతుందో కదా. మనకు తెలియకుండానే మన అడుగులు స్థిరంగా, ధైర్యంగా పడతాయి.
నిజమే.
బహుశా అదే అసలైన సాధన. మనం వేసే ప్రతి అడుగు ఆ తల్లి పాదస్పర్శతో సమానమని భావించినప్పుడు మన మార్గంలో ఏ భయానికి తావుంటుంది.
ఓం శ్రీ మాత్రే నమః.